అందరికీ వందనాలు. ఈరోజు ఫినేహాస్ అనేటువంటి ఒక వ్యక్తి గురించి ఆలోచన చేద్దాం. ఎందుకు ఫినేహాస్ గురించి మనం మాట్లాడాలనంటే, ఆయన ఆ పర్టిక్యులర్ మూమెంట్లో ఒక అద్భుతమైన పని చేశాడు. ఎక్కడ కనపడతాడు ఈయన అని అంటే సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయంలో ఈ ఫినేహాస్ కనపడతాడు. ఈయన ఎవరో కాదు, యాజకుడైనటువంటి అహరోను, అంటే మోసే అన్న అయినటువంటి అహరోను, ఆయన కుమారుడు ఎలియాజరు కొడుకు, అంటే అహరోనుకి మనవడు అవుతాడు, అంటే యాజక వంశం. మరి ఏంటి సంగతి అని అంటే, ఇజ్రాయేల్ అరణ్య యాత్రలో ఉన్నారు. అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన నీచమైన పని నీచమైన పని ఏంటనంటే ఆ మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేస్తూ ఉన్నారు. ఈ సంగతిని వారవలేనటువంటి దేవుడు వారి మధ్యలోనికి తెగులు పుట్టించాడు. ఆ తెగులు ద్వారా ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు. ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు. అయితే మోషేతో దేవుడు మాట్లాడి, ఎవరైతే ఇలాంటి నీచ కార్యాలు చేస్తున్నారో వారిని సూర్యునికి ఎదురుగా నిలబెట్టి ఉరితీసేయమన్నాడు. సో ఆ పని జరిగింది. సర్వ సమాజం అంతా కూడా అలర్ట్గా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఒక బరి తెగించినటువంటి వ్యక్తి, మరలా చెప్తున్నాను, ఒక బరి తెగించినటువంటి వ్యక్తి ఏం చేశాడు అని అంటే, మిద్యానీయుల్లో ఒక స్త్రీని తీసుకుని వెళ్ళి పాపం చేయడానికి తన గుడారంలోకి వెళ్ళాడు. అందరూ చూస్తున్నారు, మోషే పెద్దలందరూ చూస్తున్నప్పుడు వెళ్ళాడు. అప్పుడు తన దగ్గరున్న ఈటి తీసుకుని ఆ స్త్రీ పురుషులిద్దరినీ కూడా కడుపులో నుంచి ఈటి వెళ్ళేలాగా నేలలోని దిగేశాడు. చాలా అద్భుతమైన విషయం. అంటే ఇది కిరాతకంగా కనబడద్దు, కానీ మరి దేవుని కంటే మనం మంచోళ్ళు ఏం కాదు. దేవుడు అందరికంటే మంచివాడు, అందరికంటే పైన ఉన్నవాడు. దేవుడిచ్చిన స్టేట్మెంట్ ఏంటనంటే, ఆ సంఖ్యాకాండ ఇరవై అధ్యాయ అధ్యాయంలో మనం చూస్తే అర్థమవుతుంది. ఏ స్టేట్మెంట్ ఇస్తున్నాడు? నేను ఏ విషయంలోనైతే వారవలేకపోయానో ఫినేహాస్ కూడా అదే విషయంలో వారవలేక ఒక మంచి పని చేశాడు అనేటువంటి విషయాన్ని దేవుడు చెప్తాడు. అయితే ప్రియమైన వార్లారా, ఆ అహరోను సంతతైనటువంటి ఫినేహాస్కి దేవుడిచ్చినటువంటి మరో అద్భుతమైన నిబంధన ఏంటనంటే, వీళ్ళ తరతరాలు, వీళ్ళ వంశం అంతా కూడా నాకు యాజకులుగా ఉంటారు అనేటువంటి కొత్త నిబంధన మరి ఫినేహాస్ చేసినటువంటి పని ద్వారా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇది అద్భుతమైన విషయం. కాబట్టి పాపము జరుగుతున్నప్పుడు గద్దించలేని వాడు, పాపము తన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు ఆ ఆయన స్పందించిన వాడు మరి దేవునికి ఇష్టలు ఎవరు అనేటువంటి సంగతిని ఈ అధ్యాయం ద్వారా మనం చూడొచ్చు. ఇదే సేమ్ టైం ఇప్పుడు మనం సంఘకాలంలో ఉన్నప్పుడు సంఘములో మరి దుర్నీతి జరుగుతున్నప్పుడు, సంఘములో ఏదైనా ఆ చెడు జరుగుతున్నప్పుడు సేవకునిగా, సంఘ పెద్దగా, నిర్వాహకునిగా చూస్తున్నప్పుడు మనం కూడా సహించలేని వారంగా ఉండాలి. ఎట్లా జరుగుతుంది అని అంటే, కొంచెం ఆర్థికంగా స్థిరపడిన వారైతే ఒక రకమైన గద్దింపు, ఒకవేళ ఆర్థికమైన విషయాల్లో వెనకబడిన వారైతే మరో రకమైన గద్దింపును మనం చూస్తూ ఉన్నాం. అది తగదు, అది మంచిది కాదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సేవ చేసే సేవకులారా, ఒకవేళ మనం నడిపించే సంఘంలో ఎలాంటి పాపము దుష్కార్యము కనబడతా ఉంటే మనం గద్దించాలి. అది తారతమ్యం లేకుండా, ఆర్థికమైన విషయాల్లో ఎటువంటి వ్యత్యాసం చూడకుండా గద్దింపు మాత్రం చేయాలి. అలాగ గద్దింపు చేయకపోతే గనక దేవుడు అనుకున్నటువంటి విషయాన్ని మనం అనుకున్న విషయాన్ని బేరేజ్ వేయలేం. అంటే దేవుడు ఒకటి అనుకుంటుంటాడు, మనం ఒకటి చేస్తూ ఉంటాం, అది మంచిది కాదు. మరి యేసు ప్రభు దగ్గరికి ఆ శిష్యులు వచ్చారు. శిష్యులు వచ్చి ఆయన ఏమంటున్నారంటే, పరలోక రాజ్యంలో గొప్పవాళ్ళు ఎవరు అనేటువంటి వాదన వచ్చినప్పుడు యేసు ప్రభు వారికి ఆన్సర్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఒక ఆ పద్దెనిమిదో అధ్యాయము పదిహేను వచనం, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేను, అక్కడికి వెళ్ళి ఆ యేసు ప్రభు వారు చెప్పిన విషయం ఏంటంటే, మీలో ఎవరైనా సహోదరుడు తప్పు చేస్తే పర్సనల్గా గద్దించు, తర్వాత ఇద్దరు ముగ్గురు చేత గద్దించు, తర్వాత సంఘంలో చెప్పి వాడిని సుంకరగాను పరదేశిగాను ఇంచు అని అన్నాడు. కాబట్టి ఇప్పుడు సంఘంలో అలాంటి తప్పుదాలు జరుగుతూ ఉంటే ఫినేహాసులాగా ఈటి పెట్టుకెళ్ళి దించక్కర్లేదు. కానీ ఇలాంటి గద్దింపు యేసు ప్రభు వారు ఎలాగైతే మనకు వెసులుబాటు ఇచ్చాడో ఆ వెసులుబాటును ఉపయోగించి మరి గద్దించాలి, బుద్ధి చెప్పాలి, మరలా క్షమించి ఒకవేళ మారు మనసు పొందితే మరలా సంఘంలోనికి వారిని మనం మొహమాటం లేకుండా తీసుకోవాలి. కాబట్టి ఫినేహాస్ అనేటువంటి వ్యక్తి ద్వారా మనం ఒక అద్భుతమైన విషయాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం. మన వ్యక్తిగత జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, సంఘ జీవితంలో కానీ ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనం కూడా జ్ఞానం కలిగి, ఫినేహాస్ లాంటి పౌరుషం కలిగి మనం కూడా సేవ చేయాలి, పౌరుషంతో కూడినటువంటి పని చేయాలని మరొకసారి దేవుని సేవకునిగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.